Praise the Lord. Hallelujah, hallelujah. యేసుక్రీస్తు నామములో మీ అందరికి నాకు వందనాలండి. ఈ అవకాశం ఇచ్చిన దేవాదేవునికి, దైవజనులకు, ఇక్కడ కూడి వచ్చిన మీ అందరికీ యేసుక్రీస్తు నామంలో వందనాలు. ఈరోజు గుడ్ ఫ్రైడే. గుడ్ ఫ్రైడే అంటే ఏంటి? శుభ శుక్రవారం. అంటే యేసుక్రీస్తు ప్రభువు మరణించిన దినం. ఈ లోకంలో చాలామంది మరణిస్తారు. వాళ్ళు చివరిగా కొన్ని మాటలు మాట్లాడతారు. ఆవిడ మాట్లా అతను చనిపోయేటప్పుడు ఈ మాటలు మాట్లాడాడు, ఆమె చనిపోయినప్పుడు ఈ మాటలు మాట్లాడారు అని. అలాగే యేసుక్రీస్తు ప్రభువు మరణించినప్పుడు కూడా సిలువలో ఏడు మాటలు మాట్లాడారు. ఈ ఏడు మాటలు పరలోకాన్ని చేర్చే ప్రేమ పాఠాలుగా, ప్రేమ బాటలుగా ఉన్నాయి. ఇందాక మనము ఎన్ని మాటలు విన్నాం? రెండు మాటలు విన్నాం. మొదటి మాట ఏంటి? తండ్రి వీరేమి చేయుచున్నారో వీరెరుగరు గనుక వీరిని ఏన ఏంటంట క్షమించు. అంటే ఇక్కడ దేవుడు మనకి ఏం నేర్పిస్తున్నాడు? క్షమించే గుణం కలిగి ఉండడం మనకు నేర్పిస్తున్నాడు. రెండవ మాట గుడ్, నేడు నీవు నాతో కూడా పరదైసులో ఉందువు. ఇక్కడ ఏం చూస్తున్నాం? విశ్వాసం వలన రక్షణ, తర్వాత దేవుని యొక్క కృపను మనం చూస్తున్నాం. దొంగ అయోగ్యుడు పరలోక రాజ్యానికి. ఆయన కృప ద్వారా దేవుని రాజ్యంలో చేర్చబడడానికి ఏమయ్యాడు? యోగ్యుడిగా చేయబడ్డాడు. మూడవ మాటను మనం ఇప్పుడు ధ్యానిద్దాం. యోహాను సువార్త పంతొమ్మిదవ పంతొమ్మిదవ అధ్యాయం ఇరవై ఐదు నుంచి ఇరవై ఏడు వరకు మనం చదువుకుందాం. ఆయన తల్లియు ఆయన తల్లి సహోదరియు క్లోపా భార్య అయిన మరియయు మగ్దలేని మరియయు యేసు సిలువ యొద్ద నిలిచియుండిరి. యేసు తన తల్లియు తాను ప్రేమించిన శిష్యుడును దగ్గర నిలిచియుండుట చూచి, అమ్మ ఇదిగో నీ కుమారుడు అని తన తల్లితో చెప్పెను. తరువాత శిష్యుని చూచి, ఇదిగో నీ తల్లి అని చెప్పెను. ఆ గడియ నుండి ఆ శిష్యుడు ఆమెను తన ఇంట చేర్చుకొనెను. హల్లెలూయా. ఇక్కడ యేసుక్రీస్తు ప్రభునకు ఎన్ని బాధ్యతలు ఉన్నాయంటే రెండు బాధ్యతలు ఉన్నాయి. ఎన్ని? ఒకటి ఏంటంటే తండ్రి చిత్తం నెరవేర్చడం ఆయన యొక్క బాధ్యత అయి ఉంటున్నది. రెండవది ఏంటంటే ఆయన కుటుంబం బాధ్యత నెరవేర్చేవాడై ఉంటున్నాడు. మొదటి బాధ్యత ఏంటి? తండ్రి చిత్తం నెరవేర్చడం. తండ్రి చిత్తం ఏంటి?
సర్వలోక మానవాళి పాపం నిమిత్తం ఆయన మరణించడమే తండ్రి చిత్తం. ఈ లోకంలో ఆయన ముప్పు ముప్పై మూడున్నర సంవత్సరాలు జీవించాడండి. ఈ ముప్పై మూడున్నర సంవత్సరాలు కూడా ఆయన తండ్రి చిత్తం చేయడానికే ప్రయాసపడ్డాడు. లాస్ట్లో గెత్సెమనే తోటలో ఆయన చెప్తాడు, తండ్రి నీ చిత్తం అయితే ఈ పాత్రను, ఈ గిన్నెను నా నుండి తొలగించు. తర్వాత ఎవరు నాకు, ఎవరు నా తల్లి, ఎవరు నా సహోదరు అంటే ఏమంటాడు? నా తండ్రి చిత్తం చేయువాడే నా తండ్రి, సారీ నా తల్లి నా సహోదరుడు అని చెప్తాడు. తర్వాత రెండోది ఏం చూస్తున్నాం? కుటుంబ బాధ్యతను మనం చూస్తున్నాం. కుటుంబ బాధ్యత అంటే ఏంటి? తల్లిదండ్రులను పట్టించుకోవడం, కన్నవారిని పట్టించుకోవడం, కుటుంబాన్ని పట్టించుకోవడం. యేసుక్రీస్తు ప్రభువు ఆయన అంత వేదనలో ఉన్నాడు. ఆయనను కొట్టారు, ముళ్ళ కిరీటం పెట్టారు. ఆయన శరీరము ఏమైంది? రక్త మాంసముగా అయ్యింది. అంత బాధలోనూ కూడా తన తల్లిని పట్టించుకుంటున్నాడు. అప్పుడు అంటున్నాడు, అమ్మా ఇదిగో నీ కుమారుడు, ఆయన ప్రియమైన శిష్యుడు అయిన యోహాను చూచి ఇదిగో నీ తల్లి అని చెప్తున్నాడు. మనం ఇక్కడ చూస్తున్నాం, ఆత్మ సంబంధాన్ని చూస్తున్నాం, రక్త సంబంధాన్ని చూస్తున్నాం. ఆత్మ సంబంధం ఎవరెవరి మధ్య ఉంది? ఆత్మ సంబంధం శిష్యుడైన యోహానుకు ప్రియమైన ప్రభు అయిన యేసుక్రీస్తు మధ్యలో ఏముంది? ఆత్మ సంబంధం ఉంది. తర్వాత యేసుక్రీస్తు ప్రభువుకు తల్లి అయిన మరియకి ఏముంది? శరీర సంబంధం ఉంది. ఈ ఆత్మ సంబంధం ఏం చేస్తుందంటే ఒక బంధాన్ని ఇస్తుంది. తల్లికి ఒక కుమారుని ఇస్తుంది, కుమారునికి ఒక తల్లిని అనుగ్రహిస్తుంది. ఆ బాధలోను కూడా ఆయన ప్రేమ చూపడం మరవలేదు. ఆ బాధలో ఆయన తల్లి అయిన మరియను జ్ఞాపకం చేసుకుంటున్నాడు. అదేవిధంగా దేవుడు మనకి ఇక్కడ ఏం నడిపి చెప్తున్నాడంటే సంఘము ఒక కుటుంబంగా ఉండాలని చెప్తున్నాడు. మన సంఘంలో ఎవరికైనా ఏమైనా అయితే వాళ్ళకే కదా అయ్యిండేది. నో నో, మన వాళ్ళే, వాళ్ళు కూడా మన ఆత్మ సంబంధులు. హల్లెలూయా, హల్లెలూయా. బాధలో ఉన్న వారిని మనం ఆదరించాలని దేవుడు ఇక్కడ మనం నే మనకి నేర్పిస్తున్నాడు. మనము యోసేపు, ఎంతమంది తెలుసండి యోసేపు గురించి? యోసేపును వాళ్ళ అన్న తమ్ములు ఎవరికి అమ్మేశారు? ఐగుప్తులకు అమ్మేశారు. ఆయన ఐగుప్తు వెళ్ళినాక బానిసగా ఉన్నాడు. ఆయన ఎన్నో శ్రమలు అనుభవించాడు, ఎన్నో కష్టాలు అనుభవించాడు. ఒక రోజు వచ్చింది, ఆయన ఏంగా చేయబడ్డాడు? ప్రధానమంత్రిగా ఐగుప్తు దేశానికి చేయబడ్డాడు. అదేవిధంగా ఒక రోజు వచ్చింది, కనాను దేశంలో ఏమొచ్చింది? కరువు వచ్చింది, ఆహారము లేదు. ఆ సమయంలో వాళ్ళ తండ్రి చెప్తున్నాడు వాళ్ళ అన్నలకి, ఐగుప్తులో ఆహారం సమృద్ధిగా ఉందంట, వెళ్ళి తీసుకొని రండి. ఆ సమయంలో వాళ్ళ అన్న వాళ్ళు ఐగుప్తు దేశానికి వచ్చింటున్నారు. అక్కడ ఎవరు ఉంటున్నారు? యోసేపు ఉంటున్నారు. వాళ్ళ అన్నలను చూసి ఆ రోజు నాకు అలా చేశారు, వాళ్ళ ద్వారా నేను ఇక్కడ బానిసగా వచ్చి ఎన్నో అవమానాలు ఎన్నో కష్టాలను పడ్డాను అనేసి వాళ్ళపైన ద్వేషభావం చూపించాడా? లేదు. ఎందుకు వచ్చారని కనుక్కొని ఆహారాన్ని వాళ్ళకి అనుగ్రహించాడు. ఇంకా ఇంకా వాళ్ళ డబ్బును కూడా వాళ్ళ సంచిలో పెట్టి పంపించుంటున్నాడు. తర్వాత తన తన కుటుంబము చాలా శ్రమల్లో ఉంది, ఆహారం లేక కొట్టు మిట్టాడుతుందనేసి తన కుటుంబాన్ని మొత్తము వాళ్ళ తల్లి తండ్రిని తర్వాత తన అన్న తమ్ముల సహితము ఎక్కడికి నడిపించినాడు? ఐగుప్తు దేశానికి రమ్మని పిలిచాడు. ఆయన తన కుటుంబాన్ని మొత్తం ఏం చేశాడు? పోషించాడు. అంటే యోసేపు ఇక్కడ ఏం చేస్తున్నాడంటే కుటుంబ బాధ్యతను నెరవేరుస్తున్నాడు. ఈ ఈ కాలంలో మనం చూస్తుంటున్నాం, అన్న తమ్ముళ్ళు ఉంటే అన్ననే మా తల్లిదండ్రులు చూసుకుంటారులే, తమ్ముడు అంటే తమ్ముడు మా మా తల్లిదండ్రులను చూసు అంటే ఒక పంతం. కానీ దేవుడు అంటున్నాడు, కుటుంబం మన యొక్క బాధ్యత. మన వాళ్ళు కష్టంలో ఉంటే మనము వాళ్ళని చూసుకునే బాధ్యత మనదై ఉంటున్నది. దేవ్ దేవుని వాక్యం సెలవిస్తుంది నిర్గమకాండం ఇరవై అధ్యాయంలో తల్లి తండ్రిని మనం ఏం చేయాలంట? సన్మానించండి అని చూస్తాం. అలాగే ఎఫెసీ పత్రిక ఆరో అధ్యాయం మొదటి వచనంలో ఏం చెప్తుంది? సండే స్కూల్ పిల్లలు ఏం చెప్తుంది? ఎఫెసీ పత్రిక ఆరో అధ్యాయం మొదటి వచనం, పిల్లలారా మీ తల్లిదండ్రులకు విధేయులైయుండుడి, ఇది మీకు ధర్మమే, మీకు మేలు కలుగునట్లు మీ తల్లిని మీ తండ్రిని సన్మానించుము, అప్పుడు మీరు భూమి మీద ఏమవుతారు? దీర్ఘాయుష్మంతులు అవుతారు. హల్లెలూయా, హల్లెలూయా. ఈ లోకంలో ఎంతోమంది వాళ్ళ తల్లిదండ్రులను వృద్ధాశ్రమంలో వదిలేవారిగా ఉంటున్నారు. ఎందుకండి? ఒక విషయం మనం గమనించాలి. దేవుడు వాక్యం కూడా సెలవిస్తుంది, మీరు ఏమి విత్తుతారో అదే కోస్తారు. మన పిల్లలు మనల్ని చూడడం లేదే, మన తల్లి మన తల్లిని మన తండ్రిని ఏం తిట్టినా మన పిల్లలు ఈ కాలంలో పిల్లలు చాలా షార్ప్. రేపొద్దున వాళ్ళు పెద్దవాళ్ళు అవుతారు, ఒక పొద్దున్న మీరు వాళ్ళని చూసుకునే వారిగా ఉంటున్నారు. అప్పుడు వారు మిమ్మల్ని ద్వేషించినప్పుడు, ఏంట్రా ఇలా చేస్తున్నావు, నేను కని పెంచి పోషించినామంటే మీరు నువ్వు ఆ రోజు మా తాతకి మా అవ్వకి ఇలా చేయలేదా, మేము చేస్తే తప్ప అంటారు. అంటే మనము ప్రశ్నించుకునే వారిగా ఉండాలి. మన పిల్లలు మనల్ని క్వశ్చన్ చేసేవారిగా ఉండకూడదు. ఆ ఛాన్స్ మనం వాళ్ళకి ఇవ్వకూడదు. మనము దేవుని వాక్యంలో చూస్తున్నాం, విధేయులై ఉండడి.
హల్లెలూయా, హల్లెలూయా. ఇక్కడ చూస్తున్నాం, దేవుడు ఎంత కష్టంలో ఉన్నా, ఎంత శ్రమలో ఉన్నా ఆయన తన కుటుంబ బాధ్యతను మర్చిపోలేదు. హల్లెలూయా. ఈ లోకంలో మనము ఎన్నో శ్రమల గుండా వెళ్తున్నాం, కానీ యేసుక్రీస్తు పొందిన శ్రమల ముంద ముందర మనం ఇప్పుడు పడుతున్న శ్రమలు ఏమీ పెద్దవేమీ కాదండి, పెద్దవేమీ కాదు. మనము మన తల్లిదండ్రులను ప్రేమించేవారిగా ఉందాము, ఆయనకు లోబడేవారిగా ఉందాము, మనం కూడా దీర్ఘాయుష్మంతులు అవుదాము. హల్లెలూయా. ఈ వాక్యాన్ని దేవుడు దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.